Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే రాజ్ వాళ్ళు ఎక్స్పో నుంచి ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే అపర్ణ, అసలు ఇదంతా ఏంటి రాజ్, కావ్య ఇలా చేసిందంటే నేను అసలు నమ్మలేకపోతున్నాను అని అంటే అప్పుడే రుద్రాని, నమ్మడానికి ఏముందో వదినా, ఆ కావ్యని అందరూ ఈ ఇంటి మహాలక్ష్మి అని నెత్తి మీద పెట్టుకున్నారు. ఈరోజు ఏమైంది? ఈ ఇంటి పరువుని ఏం చేసింది? కంపెనీకున్న పరువుని ఏం చేసింది? ఎలా మట్టిలో కలిపేసిందో కనిపిస్తూనే ఉంది కదా అని రుద్రాణి అంటే అప్పుడే రాజ్, వ్యక్తిగతమైన కోపాన్ని వృత్తి వ్యాపారాలపైన చూపించింది. ఇంట్లో నుండి వెళ్ళగొట్టానన్న కోపంతో నాపై పగ సాధించాలి అని అనుకుంది. కళావతి ఈ కుటుంబానికి తీరని నమ్మక ద్రోహం చేసింది. That's all, ఇక చాలు, ఈ టాపిక్ ఎవరూ మాట్లాడకండి, అసలు ఆమె పేరునే ఈ ఇంట్లో వినపడకూడదు అని చెప్పి రాజ్ చాలా కోపంగా అయితే పైకి వెళ్ళిపోతాడు. అప్పుడే అదంతా చూస్తూ రుద్రాని రాహుల్ని చూస్తూ చాలా హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక ఇంట్లో వాళ్ళందరికీ కూడా అసలు ఏది నిజం ఏది అబద్ధమో అర్థం కాక అందరూ సందిగ్ధంలో పడిపోతారు. ఇదిలా ఉండగా ఎక్స్పో నుండి ఇంటికి వచ్చిన కావ్య చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే కనకం తన దగ్గరకు వచ్చి కావ్యం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమైంది కావ్య అని అడిగితే అమ్మ అంటూ ఇక జరిగిందంతా చెప్తుంది కావ్య. పెద్ద షాకే తగులుతుంది కనకానికి. చూడమ్మా, ఆ అనామిక ఎంత పగడ్బందీగా ప్లాన్ చేసిందో. అక్కడ జరిగిందంతా చూసి మా ఆయన నమ్మారంటే అర్థముంది, కానీ ఎప్పుడూ నా గురించి ఎంతో బాగా అర్థం చేసుకునే మా మామయ్య గారు కూడా నేనే ఇదంతా చేశానని నమ్ముతున్నారు. అంటే అనామిక ఎంత పకడ్బందీ ప్లాన్ చేసిందో ఆలోచించు అని అంటే ఇక కనకం అయితే షాక్ అవుతుంది. చాలా బాధపడుతూ ఉంటుంది తను కూడా. ఇదిలా ఉండగా చాలా సంతోషంగా ఎగురు గంతులేస్తూ అనామిక అయితే ఇంటికి వస్తుంది. అప్పుడే వాళ్ళ అమ్మా నాన్నలతో తన సంతోషాన్ని అయితే పంచుకుంటుంది. నాకు చెప్పలేనంత హ్యాపీగా ఉందమ్మా అని అంటే, ఇప్పటికైనా అసలు నువ్వు ఏం చేశావో చెప్తావా అనామిక? ఎప్పుడూ నేను ఒక మంచి ప్లాన్లో ఉన్నాను, అది అమలు పరిచిన తర్వాత మనం కోరుకున్నవన్నీ జరుగుతాయి, దుగ్గిరాల వారి పతనం కోసమే ఇదంతా అని చెప్తూ వచ్చావు. తీరా చూస్తే ఈరోజు ఎంత సంతోషంగా కనిపిస్తున్నావు, అసలు దీనికి కారణం ఏంటి, అసలు ఏం జరిగిందో చెప్పమ్మా అని వాళ్ళ పేరెంట్స్ అడిగితే అప్పుడే అనామిక దుగ్గిరాల కుటుంబం పతనం కోసం, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ పతనం కోసం వారి ప్రత్యర్థి కంపెనీ అయిన సామంత్ కంపెనీ ఎండి అయిన సామంత్తో నేను చేతులు కలిపాను. ఇందులో నాకు బాగా పనికొచ్చే విషయం ఏంటంటే ఈ సామంత్ కాలేజ్ డేస్లో నాకు ప్రపోజ్ చేశాడు. అప్పుడు నేను తన్ని రిజెక్ట్ చేశాను. బట్ ఇప్పుడు తన అవసరమే నాకు వచ్చింది కాబట్టి మళ్ళీ ప్రేమిస్తున్నట్టుగా నటిస్తూ నా అవసరాన్ని తీర్చుకుంటున్నాను అని చెప్తే అతనితో కలవడం వలన దుగ్గిరాల వారి పతనం ఎలా మొదలవుతుంది అని అడుగుతారు. ఆల్రెడీ పతనం అయిపోయిందమ్మా అంటూ జరిగింది మొత్తం చెప్తుంది అనామిక. అంటే కావ్యతో డిజైన్స్ వేయించి అవి ఎక్స్పోలో పెట్టించి తనకే తెలియకుండా వాళ్ళిద్దరి మధ్య పెద్ద గొడవ అయితే సృష్టిస్తుంది కదా, ఇదంతా చెప్తుంది అనామిక. ఇక అదంతా వినేసరికి వాళ్ళిద్దరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదిలా ఉండగా రాజ్ తన గదిలో అటు ఇటు తిరుగుతూ ఈరోజు ఎక్స్పోలో జరిగిందంతా కూడా గుర్తు చేసుకొని చాలా మండిపడిపోతూ ఉంటాడు. ఇంతలోనే రాజ్ కావ్యాల ఫోటో కనిపిస్తుంది. ఇక కావ్యను అలా చూస్తుంటే చాలా కోపం వస్తుంది రాజ్కి. ఇక వెంటనే కావ్య చీరలు, తన వస్తువులు, అలాగే ఆ ఫోటో తీసుకుని కిందకి వస్తాడు రాజ్. అప్పుడే ఇంట్లో వాళ్ళంతా చూసి రాజ్ ఏం చేస్తున్నావు అంటూ తన వెనకే బయటికి వస్తారు. ఇక ఎవ్వరు ఏం మాట్లాడొద్దు అని చెప్పి అవన్నీ బయట పడేసి వాటికి నిప్పు పెట్టబోతూ ఉండగా అప్పుడే కళ్యాణ్ వచ్చి ఆగనయ్య అని గట్టిగా అరుస్తాడు. ఇక కళ్యాణ్ని చూసి అందరూ కూడా షాక్ అవుతారు. ఏంట్రా మళ్ళీ ఎందుకొచ్చావు? ఆ రోజు ఆ కళావతి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని, అందులో నా తప్పే ఉందని మొత్తం నన్ను నిలదీయడానికి వచ్చావు. ఈరోజు తప్పంతా తను చేసింది, తనని నిలదీయడానికి వెళ్లకుండా నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చావు అని అడిగితే అప్పుడే కళ్యాణ్, ఎందుకంటే ఇప్పుడు కూడా వదిన తప్పు చెయ్యలేదు కాబట్టి, ఎప్పుడు తను తప్పుడు మనిషి కాదు కాబట్టి జరిగిందేంటో చెప్పి నీ కళ్ళు తెరిపిద్దామని వచ్చాను అనేసరికి చాలా కోపం వస్తుంది రాజ్కి. అప్పుడే రుద్రాని, ఇంకా నువ్వు చెప్పడానికి ఏం మిగిలింది కళ్యాణ్? జరిగిందంతా రాజ్ తన కళ్ళతో తనే చూశాడు కదా, మళ్ళీ నువ్వు చెప్తే తెలుసుకోవడానికి ఏముంది అని అంటే, నువ్వు కాసేపు మాట్లాడకుండా ఉంటావా? ఈ కుటుంబం అంతా ఇలా అవ్వడానికి కారణమే నువ్వు, నువ్వు మాట్లాడకు అని చెప్పి, చూడన్నయ్య, ఏ విషయాన్నైనా ప్రశాంతంగా ఆలోచిస్తే ప్రతి దానికి సమాధానం దొరుకుతుంది. అసలు ఏం జరిగిందో నువ్వు తెలుసుకోవాలి అని అంటే, తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదురా, ఈరోజు అంతా నా కళ్ళ ముందే జరిగింది, ఇంకా నేను తెలుసుకోవడానికి ఏం మిగిలింది అని అంటే, ఇదిగో ఇది చూడు అని చెప్పి తన ఫోన్లో తీసుకువచ్చిన వీడియోని రాజ్ చేతికైతే ఇస్తాడు. అనామిక ఇంటికి వెళ్ళి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడుతుంది కదా, అప్పుడే కళ్యాణ్ బయట నుండి ఈ వీడియో మొత్తం అయితే రికార్డ్ చేస్తాడు. ఆ వీడియో చూపిస్తాడు రాజ్కి. అదంతా చూస్తూ రాజ్ మాత్రమే కాదు ఇంట్లో అందరూ కూడా షాక్ అవుతారు. ఆ వీడియో చూసిన రాజ్కైతే ఏం మాట్లాడాలో అర్థం కాక కుప్పకూలిపోతాడు. అలాగే అప్పుడే ఇంద్రాదేవి, నేను చెప్పానా, ముందే చెప్పానా, ఖచ్చితంగా ఇందులో ఏదో మతలబు ఉంది, కావ్య మన ఇంటి పరువు పోయే పని ఎప్పటికీ చేయదని నేను ముందే చెప్పాను అని అంటే, అప్పుడే అపర్ణ, ఈ వీడియో నీకెలా దొరికింది, అసలు నీకెలా ఈ విషయం తెలిసింది అని అంటే, అప్పుడే జరిగింది చెప్తాడు కళ్యాణ్. అప్పు ఇంట్లో అప్పు కళ్యాణ్ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే బంటి చాలా కంగారు కంగారుగా వచ్చి, ఫోన్లో ఎక్స్పోలో జరిగిందంతా కూడా కళ్యాణ్కి అయితే చూపిస్తాడు. ఇలా జరగడం ఏంటి, ఖచ్చితంగా ఇందులో ఏదో మతలబు ఉంది, ఇదంతా అనామిక ప్లాన్ అయి ఉంటుంది అనుకుని అనామికను నిలదీద్దామని వాళ్ళ ఇంటికి వెళ్తే తన నోటితో తనే చెప్పిన బండారాలు ఇవన్నీ అని చెప్తాడు కళ్యాణ్. రాజ్ అయితే ఇదంతా చూసి చాలా బాధపడతాడు. ఇంతలోనే రుద్రాణి తేరుకోలేని షాక్లో పడిపోతుంది. ఏంటి ఇప్పుడు రాజ్ కావ్యని క్షమించేస్తాడా, నా కష్టం అంతా వృధా అయిపోతుందా అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది రుద్రాణి. Thanks for watching.